Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ చూడగానే నా పల్లకిని తాకు, నీ కోరికలు తీరే ఒక మంచి శుభవార్త నీ చెవిన పడేస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని వినబోయే ముందు పల్లకిని తాకండి. బాబాగారి చక్కగా అలంకరించిన ఈ పల్లకిని తాకండి. మీ మనసులోని కోరికలన్నీ బాబాగారు తప్పకుండా తీరుస్తారు. ఇక బాబాగారి సందేశంలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీ కోరికలు, ఆశలు, ఆలోచనలు ఏంటో తెలుసా? ఇవన్నీ తీరుతాయా తీరవా, ఈ నెరవేరునా నెరవేరవా అనే ఒక ఆలోచనలో పడ్డావు. అయితే నీ సాయి చెప్పే మాటలు విన్నావంటే తప్పక నీకు ఒక ధైర్యం వస్తుందమ్మా. అందరి కోరికలు, అందరి ఆశలు ఎప్పుడు కూడా వెంటనే నెరవేరవు. అలాగే కొందరివి నిదానంగా నెరవేరుతాయి, మరికొందరివి నెరవేరకుండానే పోతాయి. అలాంటి సమయంలో సాయిని నన్ను తలుచుకుని కాపాడు బాబా, నా ఆశలు నెరవేర్చు బాబా అని వేడుకుంటున్నారు. ఆశలు నెరవేర్చలేదని, తమ తమ కష్టాలు తీర్చలేదని ఈ సాయి మీద ఉన్న నమ్మకం కొద్ది కొద్దిగా తగ్గిపోతూ ఉంది కదా. దుఃఖంలో ఉన్నప్పుడు అలాగే అనిపించటంలో తప్పులేదు తల్లి. ప్రతి ఒక్క మానవునికి ఇలాగే అనిపిస్తుంది. ఇలా జరగకుండా ఉండాలంటే ఏం దారి ఉందో తెలుసా? నాకు నువ్వు ఇంకా దగ్గర కావాలి, ఎవ్వరు దూరం చేయలేనంత దగ్గర కావాలి, ఏ పరిస్థితుల్లోనైనా సరే నమ్మకం పోగొట్టుకోలేనంత దగ్గర కావాలి. కానీ ఒక్క విషయం నువ్వు తెలుసుకోమ్మా, ఒక్కొక్కసారి నీ కోరికలు ఆశలు తీరవు, నమ్మకం రావడానికి లేకపోతే నా మీద కోపపడో, నమ్మకం లేనట్టు మాట్లాడటమో, నా మీద నిష్ఠూరంగా మాట్లాడటమో నాకు చాలా సంకటమైన పరిస్థితిని ఏర్పరుస్తుంది బిడ్డ. ఎందువల్లంటే ఈ సాయి నీ నా భక్తుల మీద, నా బిడ్డల మీద ఎంతగానో ఆశ, ప్రేమ అనేది పెంచుకుంటాను. ఇలా నిష్ఠూరమైన మాటలు నేను వినలేనమ్మా. నేను నీకు దూరం పెంచే ఏ పరిస్థితిని నేను ఆమోదించలేను. కానీ ఇప్పుడు నా ఆశలు కోరికలు నెరవేరునా, నా సమస్యలు తీరునా అని అడగబోతున్నావు కదా. నీ ఆశలు కోరికలు అన్నీ న్యాయమైనవే, తప్పక నెరవేరుస్తాను. కానీ కొన్నిసార్లు ఎందుకు నెరవేరడం లేదు అంటే అవి నెరవేరడానికి నీ బాబాకు దూరమయ్యే పరిస్థితి లేదు అనిపిస్తే తప్పనిసరిగా నెరవేరుస్తాను. దుఃఖంలో అయినా సరే, సుఖంలో అయినా సరే నన్ను తలుచుకుంటున్న వాళ్ళు నా నిజమైన భక్తులు. నేను వాళ్ళని నా నిజమైన బిడ్డలుగా నేను స్వీకరిస్తాను. కష్టాల్లో అయినా సరే, సమస్యల్లో అయినా సరే బాధలు తట్టుకొని ఆ సమయంలో కూడా నన్ను ఎవ్వరైతే వదలకుండా గుర్తు తెచ్చుకొని నా మీద భారాన్ని వేసి వాళ్ళు నన్నే తలుచుకుంటూ ఉంటారో వాళ్ళే నా నిజమైన బిడ్డలు తల్లి.
కష్టం వచ్చినప్పుడు తలుచుకొని, సంతోషం వచ్చినప్పుడు మర్చిపోయి దూరంగా ఉండేవాళ్ళు నా భక్తులు కాలేరు, నాకు బిడ్డలు కూడా కాలేరు కదా. ఈ విషయం నువ్వు తప్పక తెలుసుకోవాలి. అన్ని సందర్భాలలో ఈ సాయి అని తలుచుకున్న వాళ్ళకి నేను ఎప్పుడూ కాపాడుకుంటాను. వాళ్ళని నా బిడ్డలుగా నేను హక్కును చేర్చుకుంటాను. నేను వాళ్ళని చూసి ఎక్కువ సంతోషపడతానమ్మా. అంటే బాబా, భక్తులు ఏదో బిడ్డలు ఏదో తప్పు చేశారు, నీ మీద కోప్పడ్డారని దూరం పెడతావా అంటావేమో. అలా కాదు తల్లి, నమ్మకంగా ఉండే వాళ్ళకు నేను ముందుండి అన్నీ చేస్తాను అని అర్థం. అంతేకాని ఎప్పుడు కూడా ఏ బిడ్డ మీదైనా ఏ భక్తుల మీదైనా కానీ అస్సలు నేను కోపం అనేది చూపించను. కానీ నమ్మకం అనేది ముఖ్యం కదా. ఆ నమ్మకం ఎవరైతే పెట్టుకుని ఉంటారో, నేను చెప్పే సందేశాలను, మాటలను, ఆదేశాలను ఎవరైతే ఆమోదిస్తూ వాళ్ళు వాటిలో నడుచుకుంటూ ఉంటారో వాళ్ళకి నేను ఎక్కువగా దగ్గరయ్యి వాళ్ళ వైపే నా చూపు అనేది ఉంటుంది. మనస్ఫూర్తిగా నా బిడ్డల న్యాయమైన కోరికలు, ఆశలన్నీ తప్పక నేను తీరుస్తాను. కొద్దిగా ఆలస్యమైనా సరే నెరవేర్చే తీరుస్తాను. దేని గురించి ఆలోచించకుండా ఆనందంగా నిద్రించమ్మా. నా నామస్మరణ చేస్తూ నిద్రించు. ప్రశాంతమైన నిద్ర నీకుంటుంది. ఇప్పటి వరకు ఈ కోరికలు, దుఃఖం, నీ మన నీ మనసులో ఉన్న భారం, వీటి వల్ల నీకు నిద్ర లేకుండా ఉంది కదా. ఇక అలా కాదు. నీకు ఒక వివరణ అనేది చెప్పాను కదా. ఆ వివరణతో నీకున్న మొత్తం అనుమానం తీరిపోయి ప్రశాంతమైన నిద్ర అనేది ఉంటుంది. ఇక మీదనైనా సరే ఈ బాబాని నమ్ము తల్లి. నమ్మకంగా ఉన్నప్పుడు నేను ఎప్పుడూ ముందుంటానని చెప్తున్నాను కదా. బాబా అని పిలిచినప్పుడు నా సమాధి నుంచి కూడా నేను నీకు దర్శనం భాగ్యం కల్పిస్తాను. నా సమాధి నుంచి కూడా నీకు నా శబ్దం, నా మాటలు వినిపిస్తూ ఉంటాను. శ్రద్ధ, సబూరి, నిజాయితీ, నమ్మకం, జీవులపైన, నా బిడ్డలపైన, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం, అన్ని జీవులలో ఈ సద్గురు అయిన బాబాని చూసుకోవడం ఎలా అయితే చేస్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా నాకు దగ్గరవుతారు. ఇతరుల మీద ద్వేషం, అసూయ అలాంటివి ఏమీ దూ పెట్టుకోకుండా అందరి మీద సమతుల్యమైన ప్రేమతో ఉండ ఉండమనే నేను చెబుతూ ఉంటాను కదా. ఈ నా మాటల్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి నేను ఎప్పుడూ దగ్గరగా ఉంటాను. అలాగే గురువుల పద్ధతిని ఆచరించినప్పుడు నీ జీవితం మంచి ఎదుగుదల మార్గానికి దోహదపడుతుందమ్మా. నేను చెప్పే మాటలు నమ్మకంతో పాటించు. ఆ నమ్మకం నీకు రెట్టింపు చేస్తాను. ఎప్పుడు కూడా మంచి విషయాలు చెప్పే ఈ సాయి మాటలు కానీ ఇలా గురువు చెప్పే పాఠాలను అనుసరించి నడుచుకో. నీకు ఎప్పుడు కూడా గురువు తోడుంటాడు. అంటే ఈ సాయినాథుడు తోడుంటాడు. నీ సాయి ఎల్లవేళ నీతోనే ఉంటాననే నమ్మకంతో నిద్రించు. ప్రశాంతంగా నీకు స్వప్న దర్శనం కల్పిస్తాను బిడ్డ. నువ్వు కోరే అతి త్వరలో న్యాయమైన కోరికలన్నీ కూడా తీరుస్తాను. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.